మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము ఆరవ వచనం మన మధ్యనున్న రేటో ఏంజల్ చదువుతుంది.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఎక్కడా లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
రండి, రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి.
రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి. చాలు. పరిశుద్ధమైన గ్రంథములో ప్రభు అయిన యేసు క్రీస్తు మన కోసము ఆయన చక్కటి మాటలు, ఆయన పుట్టుక గురించి, ఆయన యొక్క చనిపోయిన కాడి నుంచి ఆయన లేచి తిరిగేది అంతా కూడా ఆయన బైబిల్ గ్రంథములో రాయించేశాడు ఆయన. అంటే ఆదిలోనే ఆయన భూలోకానికి వచ్చినప్పుడు, ఆయన పుట్టినప్పుడు శుభకరమైన సంతోషకరమైన వార్త లోకానికి వచ్చినది. ఈయనే నా ప్రియ కుమారుడని యేసు ప్రభువే లోకానికి ఒక కుమారుడుగా, ఒక బహుమానముగా ఆయన మనకి లోకానికి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చాడు. ఆయన పుట్టాడు లోకంలో. ఆయన పుట్టినప్పుడు, పెరుగుతున్నప్పుడు ఆయన ఎన్నో సువార్త సేవ చేశాడు, దేవుని మాటలు చెప్పాడు, ఉపమాన రీతిగా చెప్పాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన్ని ఎంతో మంది అవమానించారు, దూషించారు, తిట్టారు. అయినా సరే ఆయన మరి మనం మనం చెప్పుకున్నాం కదా, సిలువలో ఏడు మాటలు యేసేని సిలువకి ఆ ఏంచి దాకా తీసుకెళ్ళి దాకా సిలువ మోసాడైన. ఆ మోసిని ఆ సిలువ దగ్గరికి ఏసి ఏసేని కొడతానే ఉన్నారు, కొడతానే ఉన్నారు, కొరడాలతో చెల్లిమని కొడతానే ఉన్నారు. వెళ్ళి దాకా సిలువేసి దాకా సిలువ మోయించారు చాలా దూరము. ఆయనకి కాళ్ళలో చెప్పులు కూడా లేవు. చూడండి, కాళ్ళలో అనేకమైనవి ముళ్ళు గురుచుకుంటున్నా సరే ఆయన ఆయన సిలువని మోసి నడుచుకుంటూ వెళ్ళాడు. కొట్టారు కొరడాలతో దొంగలు, ఎన్నో మాటలన్నారు, అవమానించారు, దూషించారు. సిలువలో ఆయన మన కొరకు చనిపోయాడు కదా. చనిపోయిన యేసయ్య ఈ రోజు తిరిగి మూడవ రోజున ఈస్టర్, ఆయన విశ్రాంతి విశ్రమించే రోజు, ఈ యొక్క మూడవ రోజున విశ్రాంతి రోజున, ఈ యొక్క ఈస్టర్ రోజున యేసు క్రీస్తు వారు సమాధిలో నుండి తిరిగి లెగిసిన నిజమైన యేసుక్రీస్తు ఆయనే మృత్యుంజయుడు. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన నిజమైన యేసు క్రీస్తు ఆయనే సర్వశక్తుడు, లోక రక్షకుడు. ఆయన తిరిగి లెగిసాడు. ఆయన చనిపోయి నీ నా కోసం ఆయన లెగిసాడు. ఆయన లెగిసే అంటున్నాడు, ఆయన సమాధిని గెలరా. ఎవరు కూడా తట్టుకోలేకపోయారు. ఆయన చూసి ఆయన చనిపోయి తిరిగి లేవడం కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తట్టుకోలేక ఆశ్చర్యపోయారు. యేసయ్య తిరిగి లేవడంతో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు.
ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మరియ మార్తములు వాళ్ళందరూ కూడా సమాధి దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరున్నారు? పొట్టి గుడ్డలతో చుట్టబడిన నార బట్టలు అక్కడ సమాధిలో ఆ సమాధి మీద ఉన్నాయంట, తెల్లని వస్త్రములు. అక్కడ దేవదూత ఉన్నది అక్కడ. అప్పుడు అయ్యో ఇక్కడ నా యేసుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారే అన్నారు అక్కడ ఆ మరియమ్మ గారు. చూడండి, బయటికి వచ్చాక అడుగుతున్నది, ఓ తోటమాలి, ఇక్కడ నా యేసు సమాధి ఉండాలి, ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు అంటుంది. ఆయన స్వయంగా ఎవరితో మాట్లాడింది? ఆవిడ యేసు క్రీస్తుతో మాట్లాడి, నువ్వు మాట్లాడుతున్నది నేనే అన్నాడు ఆయన. చూడు ఇక్కడ జరిగింది ఎవరికి చెప్పొద్దంటే తట్టుకోలేకపోయి, సంతోషం తట్టుకోలేకపోయింది. వెళ్ళింది, అందరికీ చెప్పింది, నా యేసు తిరిగి లేచాడు, నా యేసు తిరిగి లేచాడు, తిరిగి లేచాడు అని అనేకులకు చెప్పింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. చూసారా, ఆయన ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి ప్రభువు పండుకొనిన స్థలము చూద్దాం. పండుకొనిన స్థలములో చూశారు కానీ ఆయన అక్కడ లేడు. అక్కడ నార బట్టలు పడి ఉండుట చూచి అక్కడ నుంచి బయటికి వచ్చేసారు. సమాధి రాయ తొలగించి ఉన్నది. లోనికి వెళ్ళి చూస్తే పొత్తుగుడ్డలు, నార వస్త్రములు, యేసుక్రీస్తు వారి యొక్క వస్త్రములు, తెల్లని వస్త్రములు ఉన్నాయి. అక్కడ దూత, దేవదూత ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు సమాజ మందిరంలోకి వెళ్తున్నప్పుడు అనేకులు ఆశ్చర్యపోలేదా? ఆయన నడుస్తుంటే అందరూ ఆశ్చర్యపోయారు. అయ్యో యేసయ్యా మొన్న చనిపోయాడు కదా, ఆయన పోయాడు, ఆయన్ని సమాధి చేసేసారు కదా, ఎలా లేసొచ్చాడు ఆయన? చూసారా, గుడ్ ఫ్రైడే రోజు సమాధి చేశారు. ఈ మూడో రోజున, ఈ ఈస్టర్ రోజున ఆయన తిరిగి లేచినాడు. లేచినాడు రాయేసు, సమాధి గెలిచినాడురా. చూసారా, ఆయన లేచినాడు, సమాధి గెలిచినాడు. ఆయన గెలిచాడు, లేగలేదా? చనిపోయి తిరిగి లేచాడు కదా. ఆయన గొప్ప దేవుడు కదా. అందుకే కదా ఈ లోకమంతా, ఈ ప్రపంచమంతా యేసు క్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవట్లేదా? యేసు క్రీస్తు వారి గురించి చెప్పట్లేదా? ఈ లోకము, ఈ ప్రపంచమంతా మూడు అద్భుతమైన మాటలు ఆయన పుట్టుక గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. ఆయన చనిపోయిన ఆ రోజు గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. ఆయన లేచినాడు కాబట్టి, ఆయన లేచాడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచాడని ప్రపంచమంతా కూడా గుర్తు చేసుకోవట్లేదా? మూడు అద్భుతమైన మాటలు. ఆయన పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లెగిసాడు. ఆయన పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లెగిసాడు. ఆయన ఆయన పుట్టి గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది ఆ రోజు. ఆయన చనిపోయిన రోజు కూడా ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. ఈ రోజు ఆయన లేచిన రోజు కదా, ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. లోకమంతా యేసు ప్రభువునే ఘనపరుస్తున్నారు. యేసు ప్రభు మాట వినపడుతున్నది, ప్రపంచమంతా వినబడుతున్నది. లోకములో ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటకి వెళ్ళినా ప్రపంచములో యేసు యొక్క మాటలు వినబడుతూనే ఉన్నాయి. ఆ యేసైని ఆరాధించకుండా ఎవరు ఉండలేకపోతున్నారు. యేసైని సంతోషముతో ఆరాధిస్తున్నారు. యేసైని ఎంతో ఘనపరుస్తున్నారు. నా యేసుని గొప్ప దేవుడు కాదా? ఆయన రారాజు కాదా? ఎంత గొప్ప దేవుడు అయినా మన దేవుడు, నిజమైన యేసుక్రీస్తు ఆయన ప్రభువు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు, మరలా తిరిగి లెగలేదు ఆయన. నీ కోసము నా కోసము భూలోకానికి మానవుడిగా రావడానికి ఎందుకు వచ్చాడు ఆయన? నీవు నేను పాపములో పొర్లాడి పాపములోనే చనిపోతాము, పాపములోనే చనిపోయినప్పుడు నరకానికి వెళ్ళిపోతామని యేసుక్రీస్తు వారు ఆనాడు ఆలోచించాడు. ఆయన ఇంతింత వయసు ఇచ్చానే వీళ్ళకి. ఆ రోజుల్లో వయసు ఆరు వందల సంవత్సరాలు బ్రతికేవారు. ఆదామవ్వ కాలంలో ఆ రోజుల్లో ఆరు వందల సంవత్సరములు, వెయ్యి సంవత్సరములు, పదకొండు వందల సంవత్సరములు, ఏడు వందల సంవత్సరములు, మూడు వందల సంవత్సరములు బతికిన వాళ్ళు లేరా? యేసు ప్రభు వారు ఆలోచించాడు. ఆయన ఇన్ని వందల సంవత్సరాలు ఇష్టానుసారంగా పాపము చేస్తానే ఉన్నారు, పాపములో పొర్లాడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళు ఇలాగే వీళ్ళని వదిలేస్తే వీళ్ళ మొత్తానికి నరకానికి వెళ్ళిపోతారని ఆ యేసయ్య ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకే ఆలోచనకర్త అన్నారు ఆయన్ని. ఆయన ఆలోచించి ఆయన భూలోకానికి మానవుడుగా వచ్చాడు. మానవుడుగా వచ్చి ప్రపంచమంతా కూడా ఆయన సువార్తను ప్రకటించాడు. ఆయన అనేకులకు ఉపమానాల రీతిగా వాక్యాన్ని బోధించాడు. ఉపమానాల రీతిగా అనేకులకు వాక్యాన్ని గద్దించాడు ఆయన. ఆయన అప్పుడు అధిక బలం అంటే ఆ డెబ్బై సంవత్సరములు, ఇంకా అధిక బలం అంటే ఆ యాభ ఆయాసము దుఃఖము కలుగుతుంది. ఇంకా అధిక బలం అయితే ఎనిమిది సంవత్సరాలు అన్నాడు. వంద సంవత్సరములు వంద సంవత్సరములు ఆయుష్ తగ్గిపోయింది.
ఎప్పుడు ఆ రోజుల్లో మూడు వందల సంవత్సరాలు బ్రతికేవారు, ఏడు వందలు, వెయ్యి. ఇప్పుడు యేసు ఏం చేశాడు? వంద సంవత్సరాలు చేశాడు. ఆ వంద సంవత్సరాలు బ్రతుకుతారని కూడా ఎవరికి గ్యారంటీ లేదు. ఈ రోజుల్లో బట్టి వంద సంవత్సరాలు కంప్లీట్ గా బ్రతుకుతారన్న గ్యారంటీ లేదు. మరణానికి చిన్న పెద్ద తేడా లేదు. మరణానికి చిన్న పెద్ద తేడా లేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వయసుతో సంబంధం లేకుండా వయసుతో సంబంధం లేకుండా చనిపోవట్లేదా? ఎంతో మంది చనిపోవట్లేదా? చిన్న చిన్న వయసులు చిన్న చిన్న వయసులో కూడా చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, వయసుతో సంబంధం లేదు.